హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. నీవు కొత్తగా మా ఛానెల్కి వచ్చినా లేక మా రెగ్యులర్ వీక్షకుడైనా నీకు ఈరోజు వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది. నీవు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి ఆసక్తి కలిగి ఉంటే, ముఖ్యంగా జనసేన పార్టీ గురించి తెలుసుకోవాలని అనుకుంటే ఈ వీడియో నీ కోసమే. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే జనసేన పార్టీ సాధించిన విజయాలు. ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ చేసిన ప్రజా ఉద్యమాలు, ప్రజల సమస్యల కోసం వారు తీసుకున్న నిలువెత్తు నిలబడటం మరియు పవన్ కళ్యాణ్ గారి శక్తివంతమైన ప్రసంగాలు, ఇవన్నీ ఈ వీడియోలో వివరంగా చూద్దాం. సో రెడీనా? Let's get started. Janasena party ఒక శక్తివంతమైన ప్రారంభం. జనసేన పార్టీ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది పవన్ కళ్యాణ్ గారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో అంటే మార్చి పద్నాలుగో తేదీన జనసేన పార్టీ స్థాపించబడింది. పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీని స్థాపించిన ఉద్దేశం ఏంటంటే సమాజంలో మార్పు తీసుకురావడం, సామాన్య ప్రజల సమస్యల కోసం పోరాడటం మరియు నీతి నిజాయితీతో రాజకీయాలు చేయడం. జనసేన అంటే కేవలం ఒక రాజకీయ పార్టీ మాత్రమే కాదు, అది ఒక ఉద్యమం, ప్రజల గొంతుకగా మారిన ఒక శక్తి. ఈ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ప్రజల సమస్యలను తీసుకుని వాటి కోసం అవిశ్రాంతంగా పోరాడుతూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన పార్టీ సాధించిన విజయం దాని శక్తిని, ప్రజల్లో దానికున్న ఆదరణను స్పష్టంగా చూపిస్తుంది. ఉద్దానం కిడ్నీ బాధితుల కోసం జనసేన పోరాటం. మనం మొదట మాట్లాడుకోవలసిన అంశం ఏంటంటే ఉద్దానం కిడ్నీ బాధితుల సమస్య. శ్రీకాకుళం జిల్లాలోని ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ వ్యాధులు ఒక పెద్ద సమస్యగా మారాయి. ఈ ప్రాంతంలోని ప్రజలు దశాబ్దాలుగా ఈ వ్యాధితో బాధపడుతున్నారు. నీటి కాలుష్యం, రసాయనాలు మరియు పర్యావరణ కారణాల వల్ల ఈ సమస్య మరింత తీవ్రమైంది. ఈ సమస్య గురించి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తీవ్రంగా స్పందించారు. ఆయన ఉద్దానం ప్రాంతాన్ని స్వయంగా సందర్శించి బాధితులతో మాట్లాడారు. వారి సమస్యలను అర్థం చేసుకుని ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చారు. జనసేన ఈ సమస్యను రాజకీయ సభల్లో, మీడియాలో మరియు ప్రజా వేదికలపై బలంగా లేవనెత్తింది. పవన్ కళ్యాణ్ గారు ఉద్దానం ప్రాంతంలో శుద్ధమైన తాగునీటి సరఫరా, వైద్య సౌకర్యాలు మరియు కిడ్నీ బాధితులకు ఆర్థిక సహాయం అందించాలని డిమాండ్ చేశారు. ఈ పోరాటం వల్ల ఉద్దానం సమస్య జాతీయ స్థాయిలో చర్చనీయాంశం అయింది. అనేక స్వచ్ఛంద సంస్థలు, వైద్య బృందాలు ఈ సమస్యపై దృష్టి సారించాయి. ఈ విషయంలో జనసేన చేసిన కృషి నిజంగా అభినందనీయం. రైతుల సమస్యల కోసం జనసేన నిలబడటం. ఇక మనం రైతుల సమస్యల గురించి మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్ ఒక వ్యవసాయ రాష్ట్రం. రైతులు ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తారు. కానీ రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు అనేకం. గిట్టుబాటు ధర లేకపోవడం, సరైన నీటి సరఫరా లేకపోవడం మరియు రుణ ఒత్తిడి వంటివి. జనసేన పార్టీ రైతుల సమస్యలను తీవ్రంగా పరిగణించింది. పవన్ కళ్యాణ్ గారు రైతులతో నేరుగా మాట్లాడి వారి బాధలను అర్థం చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో జనవాణి కార్యక్రమం ద్వారా రైతులకు గిట్టుబాటు ధర, విత్తనాల సమస్య మరియు నీటి సరఫరా వంటి అంశాలను జనసేన బలంగా లేవనెత్తింది. జనసేన నాయకులు రైతుల కోసం అనేక ర్యాలీలు, ధర్నాలు చేశారు. ప్రభుత్వం రైతులకు సరైన మద్దతు ధర అందించాలని, రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు.
ఈ పోరాటాల వల్ల రైతుల సమస్యలు మీడియాలో, ప్రజల్లో ఎక్కువగా చర్చించబడ్డాయి. జనసేన రైతులకు ఒక శక్తివంతమైన గొంతుకగా నిలిచింది. పోలవరం వలస సమస్యలపై జనసేన గళం. పోలవరం ప్రాజెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్కు ఒక కీలకమైన ప్రాజెక్ట్. కానీ ఈ ప్రాజెక్టు వల్ల అనేక గ్రామాలు, కుటుంబాలు వలస వెళ్లాల్సి వచ్చింది. ఈ వలస కుటుంబాలు తమ భూములు, జీవనోపాధిని కోల్పోయారు. వారికి సరైన పరిహారం, పునరావాసం అందించడంలో ప్రభుత్వం విఫలమైందని జనసేన ఆరోపించింది. పవన్ కళ్యాణ్ గారు పోలవరం వలస బాధితులను కలిసి వారి సమస్యలను అర్థం చేసుకున్నారు. జనసేన పార్టీ ఈ బాధితుల కోసం అనేక సభలు, ర్యాలీలు నిర్వహించింది. ప్రభుత్వం వలస కుటుంబాలకు సరైన పరిహారం, ఉపాధి అవకాశాలు మరియు గృహ సౌకర్యాలు కల్పించాలని జనసేన డిమాండ్ చేసింది. ఈ పోరాటం వల్ల పోలవరం బాధితుల సమస్యలు జాతీయ స్థాయిలో చర్చనీయాంశం అయ్యాయి. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కోసం పోరాటం. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా అనేది ఒక కీలకమైన అంశం. రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ ఈ హామీ ఇప్పటికీ నెరవేరలేదు. ఈ విషయంలో జనసేన పార్టీ ముందుండి పోరాడింది. పవన్ కళ్యాణ్ గారు ఈ అంశంపై శక్తివంతమైన ప్రసంగాలు ఇచ్చారు. ఆయన ఢిల్లీలో ధరహా అనేక చోట్ల ర్యాలీలు, సభలు నిర్వహించారు. ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కు ఎందుకు అవసరమో, దానివల్ల రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో వివరంగా ప్రజలకు తెలియజేశారు. ఈ పోరాటం వల్ల ప్రత్యేక హోదా అంశం రాజకీయంగా, సామాజికంగా ఒక పెద్ద చర్చగా మారింది. పవన్ కళ్యాణ్ గారి శక్తివంతమైన ప్రసంగాలు. జనసేన పార్టీకి ఒక ప్రత్యేకత ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి శక్తివంతమైన ప్రసంగాలు. ఆయన ప్రసంగాలు కేవలం రాజకీయ ప్రసంగాలు మాత్రమే కాదు, అవి ప్రజలను ఉత్తేజపరిచే, వారిలో ఆలోచన రేకెత్తించే స్ఫూర్తిదాయకమైన ప్రసంగాలు. ఆయన మాటల్లో ఒక రకమైన ఆకర్షణ, శక్తి ఉంటాయి. ఉదాహరణకు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఆయన ఇచ్చిన ప్రసంగాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కొత్త ఒరవడిని సృష్టించాయి. ఆయన సినిమా నటుడిగా ఉన్న ప్రజాదరణను తన రాజకీయ ఆలోచనలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ఉపయోగించారు. ఆయన ప్రసంగాలు మీడియా దృష్టిని ఆకర్షించాయి, సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన యొక్క విజయం ఈ ప్రసంగాల శక్తిని స్పష్టంగా చూపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారి సిన్సియర్ రాజకీయ నిబద్ధత, ప్రజల సమస్యల పట్ల ఆయన చూపించిన చిత్తశుద్ధి జనసేన పార్టీని ఒక శక్తివంతమైన రాజకీయ శక్తిగా మార్చాయి. జనసేన యొక్క ఇతర విజయాలు. జనసేన పార్టీ కేవలం ఈ సమస్యలపైనే కాకుండా ఇతర అనేక అంశాలపై కూడా పోరాటం చేసింది. ఉదాహరణకు విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ సమస్య, టిడ్కో ఇళ్ల సమస్య మరియు రహదారుల నిర్మాణం వంటి అంశాలపై జనసేన గళం వినిపించింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనసేన పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం గుర్తింపు లభించింది. గాజు గ్లాసు గుర్తును రిజర్వ్ చేసింది. ఇది జనసేనకు ఒక పెద్ద విజయం. ఈ గుర్తింపు జనసేన యొక్క రాజకీయ శక్తిని, ప్రజల్లో దానికున్న ఆదరణను స్పష్టంగా చూపిస్తుంది. జనసేన యొక్క సామాజిక సేవలు. జనసేన పార్టీ కేవలం రాజకీయ పోరాటాలకే పరిమితం కాదు. సామాజిక సేవలో కూడా జనసేన చురుకుగా పాల్గొంటుంది. ఉదాహరణకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తెలుగు నటి వాసుకి గారికి ఆర్థిక సహాయం అందించారు. ఓట్రో. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ముగిసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ ఆలోచనలు, సూచనలు కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం. Bye friends.